విద్యా సంస్థల తరపున సంక్రాంతి సంబరాలు రేపు ఈత పోటీలు ప్రారంభమవుతూ ఉన్నాయి. రేపు ముగ్గుల పోటీలు ప్రారంభం కాబోతూ ఉన్నాయి మన కాలేజీ నుండి. కానీ రంగవల్లి ఎల్లుండ డ్రాగన్ పడవ పోటీలు జరగబోతూ ఉన్నాయి. రేపు ఆ లొల్లలాకులు కనువిందు చేయబోతా ఉన్నాయి. లొల్లలాకులు ఇంత అందంగా ఉన్నాయా, ఇంత ప్రకృతి రమణీయత ఉందా, ఇంత అందమైన ప్రదేశం మన దగ్గర ఉందా? కేరళ ఏంటి, కేరళ తలదండి కోనసీమ మనకుంది. మన ఆత్రేయపురం లొల్లలాకులు, మన కాలువలు, మన పచ్చదనం, ప్రజలు ఏం కోరుకుంటే అది చేయమన్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఈ సంబరాలు కూడా ప్రభుత్వ సహకారంతో చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మన కాలేజీ ఆనాడు మహానుభావులు పెద్దలు అంటే మూడో తరం ఉందేమో, ఇప్పుడు మూడో తరం వాళ్ళు అందరూ ఉన్నారు ఇప్పుడు కమిటీ కింద. అంటే రెండు తరాలు గతించాయి. ఎందరో మహానుభావులు, ఎందరో పెద్దలు పెట్టినటువంటి ఈ కాలేజీ నాకు తెలుసుండి ఇక్కడ జూనియర్ కాలేజీ పెట్టేటప్పటికి రావులపాలెంలో 81లో ఎప్పుడు వచ్చింది. రావులపాలెంలో కూడా జూనియర్ కాలేజీ లేదు, ఆత్రేయపురమే జూనియర్ కాలేజీ ఉండేది. ఆనాడే పెద్దలు ఇక్కడ పిల్లలకి చదువులు కావాలని ఒక అసోసియేషన్ కింద ప్రారంభమై ట్రస్ట్ కింద అయ్యాక కాలేజీని ప్రారంభించారు. అప్పటి నుంచి కూడా అందరికీ ఎక్కడికో దూరం వెళ్ళి చదువుకోలేని వారందరికీ కూడా ఆత్రేయపురంలో చదువుకుని ఇంటర్మీడియట్ పూర్తి చేసుకుని పిల్లలు బాగా మంచి ఉన్నతమైన స్థానాల్లోకి వచ్చారు. చక్కటి క్రమశిక్షణతోటి, చక్కటి విద్యాబోధనతో జరుగుతున్న కాలేజీల్లో మన మహాత్మా గాంధీ జూనియర్ కాలేజీ ఒకటి. ఈ కాలేజీని ఇంకా అభివృద్ధి చేసుకోవాలి. మీరు ఇంకా బాగా చదువులు రావాలి, మంచి శాతాలతో మీరు పాస్ కావాలి, మంచి పొజిషన్లోకి వెళ్ళాలి. నేను ఇక్కడ చూస్తూ ఉంటే మగ పిల్లలు ఏమన్నా 10-20 మంది కనపడుతున్నారేమో, 180 మంది అమ్మాయిలే కనపడుతూ ఉన్నారు. చక్కటి వస్త్రధారణతో పండగ బట్టలు కట్టుకుని మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ ఫెస్ట్లో నేను పాలు పంచుకున్నందుకు అందరినీ, మీ పిల్లలందరినీ కూడా ఆశీర్వదిస్తూ కమిటీ వారిని, మేనేజ్మెంట్ వారిని, పిఎస్ గారిని అందరినీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
అవుతుందని లేదు tension, free liquor, style without limitation.
గట్టిగా హో, క్లాప్స్, క్లాప్స్. గట్టిగా క్లాప్స్.
అందులోనే సెలెక్ట్ చేయాలి కాబట్టి మరి తీసాం. ఏదైనా శివగామి, ఆవిడ ఏంటన్నారు పాత్ర నీలాంబరి. మరి నీలాంబరి శివగామి అంటే పవర్ఫుల్ రోల్స్ కదా అని చెప్పి పవర్ఫుల్ రోల్స్ వాళ్ళు రోల్స్ వాళ్ళు చాలా బ్రహ్మాండంగా రోల్ని చేశారు. అలాగే అందరూ కూడా మీరు డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ తీసుకుని ఏ థీమ్కి ఏ రకంగా ఏది మ్యాచ్ అవుతుందో ఆ డ్రెస్సింగు, ఆ మ్యూజిక్, ఆ క్యారెక్టర్ చాలా గొప్పగా ఉంది. అందరికీ congratulations, all of you congratulations, thank you.